Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ మరొక నూతన దినంలో దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి, వినియోగించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనతో ప్రార్థనను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన అనే అంశము ఎంత అద్భుతమైన మాట కదా. ప్రార్థన అనే మాట అంటేనే చాలా అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది నాలో. ఎందుకంటే ప్రార్థన అనేది నాకు చాలా ఇష్టమైన అంశం. అయితే ప్రార్థన అనే దాన్ని చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అయితే పాపం చేయకపోవడం పాపము అని, ప్రార్థన చేయకపోవడం పాపము అని సమూయేలు చెప్తూ ఉన్నాడు, ప్రవక్త అయిన సమూయేలు. ఎందుకంటే ప్రార్థన చేయడం మనకు దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప కృపావరము. అది ప్రతి ఒక్కరికి ఇవ్వబడినటువంటి కృపావరం. ప్రార్థన ఎందుకు అంటే మనము దేవునితో సమయం గడపడానికి చేస్తాము. అదేవిధంగా కొన్ని విషయాలను మనం అడగడానికి కూడా చేస్తూ ఉంటాం. ప్రతిసారి కేవలం అడగడానికే కాదు, కానీ ఒక గొప్ప ఉపద్రవం నుంచి రక్షించబడాలన్నా, కొన్ని పరిస్థితులు మారాలన్నా, మన సమస్యలు తీరాలన్నా మనం ఒక్కొక్కసారి ప్రార్థన చేయవలసి వస్తుంది, దాని కొరకు అర్థించవలసి వస్తుంది. కానీ మిగతా సమయంలో ప్రార్థన అంటే కేవలం దేవునితో గడపడం. ప్రార్థనలో మనము దేవునితో మాట్లాడతాం. అయితే అబ్రహాం లింకన్ ఒక స్నేహితుడితో అన్నాడంట, నేను వెళ్ళడానికి మరే స్థలము లేదు అనే అపారమైన నమ్మకంతో నేను చాలాసార్లు మోకాళ్లపై ఉన్నాను అని అన్నాడంట. అతడు అమెరికా దేశంలో అంతర్యుద్ధము భయంకరంగా జరుగుతున్నటువంటి సంవత్సరాల్లో అబ్రహాం లింకన్ తీవ్రమైన ప్రార్థనలలో సమయం గడపడమే కాకుండా తనతో పాటు ప్రార్థించాలని దేశాన్ని మొత్తాన్ని కూడా పిలిచాడంట. 1861వ సంవత్సరంలో అవమానము, ప్రార్థన మరియు ఉపవాస దినం అని అతడు ప్రకటించాడంట. ఎందుకంటే దేశాలు, మనుషులు అధికారంతో కూడిన దేవుని శక్తిపై ఆధారపడడం వారి బాధ్యత. వినయపూర్వకమైన దుఃఖంతో తమ పాపాలను, అతిక్రమములను ఒప్పుకోవాలి. అయితే నిజాయితీతో కూడిన పశ్చాత్తాపము, కనికరము క్షమాపణకు నడిపిస్తాయనే నిశ్చయతతో ఆ ప్రార్థన అనేది ఉండాలి అని అతడు చెప్పాడనమాట. కాబట్టి వాళ్ళంతా కూడా ప్రార్థన చేశారంట.
మరి బబులోను దేశంలో 70 సంవత్సరాలు బందీలుగా ఇశ్రాయేలీలు ఉన్నారు కదా. అయితే కోరెష్ రాజు ఇశ్రాయేలీలను యెరూషలేముకు తిరిగి రావడానికి అనుమతించాడు. వారిలో శేషించిన వారు అదే విధంగా చేశారు. ఏ విధంగా అంటే ప్రార్థించడం. నెహెమ్యా ఒక ఇశ్రాయేలీయుడు. అతడు బబులోను రాజుకు గిన్నె అందించేవాడు. అయితే అతని దగ్గరికి తన సహోదరులలో కొందరు వచ్చి ఏం చెప్పారంటే, యెరూషలేం యొక్క ప్రాకారం పడద్రోయబడింది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవని చెప్పినప్పుడు ఎంత దుఃఖపడ్డాడో తెలుసా? అతడు చాలా దుఃఖపడి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేశాడంట. ఎందుకు అంటే దేశం అంటే అంత ఇష్టం వాళ్ళకి, తమ జాతి అన్న అంత ఇష్టం, తమ పట్టణం అంటే యెరూషలేం పట్టణం అంటే ఎంత గొప్ప దేశం, గొప్ప ప్రదేశం అది. అక్కడ తమ యొక్క ఆలయం ఉంది కదా, తమ దేవునికి ఒక ఆలయం ఉన్నది. ఆ ఆలయం ఉన్నటువంటి ఆ పట్టణం యొక్క ప్రాకారము పడద్రోయబడింది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చివేయబడినవని చెప్పినప్పుడు ఎంత దుఃఖపడ్డాడంటే ఎంతో దుఃఖంతో అతడు ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అతడు ఎంతగా ప్రార్థన చేశాడంటే తను తన పూర్వీకులు చేసిన పాపములన్నీ కూడా ఒప్పుకున్నాడు. నీకు విరోధంగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషం ఒప్పుకున్నాడు. నా తండ్రి ఇంటి వారు పాపం చేశామని దాని గురించి ఒప్పుకున్నాడు. మరి తాము ఎలాంటి పాపములు చేశారు, ఎలాంటి అవిధేయతను చూపించారు, అవంతా కూడా చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కొన్ని దినములు ఆ విధంగా అతడు ఏడుస్తూ ఉపవాసం చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎందుకు విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు, తన కొరకు కాకుండా ఇతరుల కొరకు ప్రార్థన చేసేవన్నీ కూడా విజ్ఞాపన ప్రార్థనలు అంటారు కదా. అతడు తన దేశం కోసం ప్రార్థనలో పోరాడాడు. ఆ తర్వాత అతడు తన ప్రజలను కూడా ఉపవాసంతో ప్రార్థన చేయమని పిలుపునిచ్చాడు. 9వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అది కూడా కనిపిస్తుంది. అంటే ఎందుకు మనము ఈ విధంగా ప్రార్థన చేయాలి అంటే, ఇలా ప్రార్థన చేసినప్పుడు ఎంత అద్భుతం జరిగిందో తెలుసా? నెహెమ్యా ప్రార్థన చేసి ఆ తర్వాత కొద్ది రోజులకు మరి తిరిగి తన డ్యూటీలో చేరాడు. డ్యూటీలో చేరినప్పుడు అతని ముఖము చాలా విచారంగా ఉంది. కనుక రాజు అడుగుతున్నాడు, ఎందుకు నీ ముఖం ఇంత విచారంగా ఉంది, నీ దుఃఖము ఎందుకు అని అడిగినప్పుడు అతడు చాలా భయపడ్డాడు. కానీ అతడు చెప్పాడనమాట, విషయం చెప్పాడు. ఎందుకంటే నా పితరుల దేశము ఇలా అయిపోయిందని. అప్పుడు రాజు అంటున్నాడు, నీకేం కావాలి, నువ్వు ఏం మనవి చేస్తున్నావు అని అడిగినప్పుడు అతడు వెంటనే ఏం చేశాడు తెలుసా? మళ్ళీ ఆకాశమందలి దేవుని వైపుకు కన్నులెత్తి ఒక్కసారిగా ప్రార్థన చేశాడు. ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేశాడు. అంటే రాజు ముందర ఎక్కడన్నా మోకాళ్ళుని అప్పటికప్పుడు ప్రార్థన చేస్తారా? కాదు కదా. రాజుగారి ముందర ఎంతో గౌరవంతో ఉండాలి. కానీ అతడు మనసులోనే ప్రార్థన చేశాడు, దేవునికి ప్రార్థన చేశాడు. ఇదిగో ప్రభా, నేను నీ దాసుణ్ణి, నీ భక్తుణ్ణి, నీ దాసుణ్ణి, మరి నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందిస్తున్నాను. మరి నీ దాసుల మొరను నువ్వు ఆలకిస్తావు కదా. ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచు. రాజు నేను అడిగినప్పుడు రాజు తప్పకుండా నా యందు దయ చూపినట్లు అనుగ్రహించని అంతకు ముందుగా అంతా ప్రార్థన చేశాడు కదా. కొద్ది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు కదా. అదే ప్రార్థన మళ్ళీ 1 minute ప్రభా ఒక్కసారి గుర్తు చేసుకో అని ఒక్కసారి చేశాడనమాట. ఆ తర్వాత అతడు ధైర్యంగా రాజుతో మాట్లాడుతూ, మీ సముఖమందు నేను దయ పొందిన యెడల నా పట్టణంను కట్టించుకోవడానికి తిరిగి నన్ను యూదా దేశంలో పంపుతారా అని అడిగినప్పుడు వెంటనే ఆ రాజు ఏమాత్రం ఆలస్యం చేయకుండా అతనికి అన్ని సమస్తము సమకూర్చి నడిపించాడు. చూసారా, అది దేవుడు మన పట్ల చేసే ఒక గొప్ప అద్భుత కార్యం అన్నమాట. అంటే దేవుడు రాజు యొక్క మనసును మార్చాడు. రాజు అతనికి తాకీదులు ఇచ్చాడు. మరి యూదా దేశంన చేరే వరకు కూడా తనను అంటే నెహెమ్యాను దాటించినట్లుగా నది అవతలనున్న అధికారులకు తాకీదులను, పట్టణ ప్రాకారమునకు మందిరంతో సంబంధించిన కోట గుమ్మములకును తను ప్రవేశింపబోయే ఇంటికి దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదు ఇయ్యమని అడిగినప్పుడు అలాగే ఇచ్చాడు. ఆ విధంగా తనకు తోడుగా ఉండి కృప చూపుతున్నటువంటి ఆ దేవుని కరుణాహస్తం కొలది రాజు నా మనవి ఆలకించెను అని నెహెమ్యా చెప్తున్నాడు. అంటే ఎంత అద్భుతం కదా, ప్రార్థనకు జవాబు ఎంత అద్భుతంగా వస్తుంది. మరి మనము మన దేశం కొరకు ప్రార్థన చేయాలి. మన కుటుంబం కొరకు మాత్రమే కాదు, మన కొరకు మాత్రమే కాదు, కానీ మనము మన దేశం కొరకు ప్రార్థన చేయాలి, మన రాష్ట్రంలో కొరకు ప్రార్థన చేయాలి. మరి అపొస్తలుడైన పౌలు తిమోతి గ్రంథంలో తిమోతికి చెప్పినట్లుగా మనము సుఖంగాను మాన్యంగాను జీవించాలంటే మనం ఏం చేయాలంట? అధికారుల కొరకు, రాజుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు కూడా, మనుషులందరి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలంట. కనుక మనం ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావో ఆ ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో ఉన్న మన అధికారుల కొరకు, మరి దేశంలో దేశపు అధికారుల కొరకు, మంత్రుల కొరకు, ఇంకా అనేక రకాలుగా మనము ఎంతమంది నుంచి మనము అంటే ఎంతమంది అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రులను జ్ఞాపకం చేసుకోవాలి. మరి ప్రతి చోట ఉన్నటువంటి పనివారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రార్థన చేయాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. మనం విజ్ఞాపన ప్రార్థన చేయడం అనేది మానక చేయాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి మనం ఆ విధంగా చేసినప్పుడు ఎప్పటికైనా సరే దేవుడు మన ప్రార్థనలు వింటాడు. ఇప్పుడైనా ఎప్పుడైనా ఆ ప్రార్థనలో వినడంలో దేవుడు ఎల్లప్పుడూ ఒకే మాదిరిగా ఉంటాడు కదా. ఆయన మారని దేవుడు, నిత్యము ఏకరీతిగా ఉండు దేవుడు. కనుక మనం ప్రార్థనలలో మన జీవితాలలో మనము ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తూ చక్కటి విజ్ఞాపన ప్రార్థన సమయాన్ని కలిగిన వారంగా ఉందాము. కేవలం మన కొరకు, మన ఫ్యామిలీ కొరకు, మన బంధువుల కొరకు మాత్రమే కాకుండా అందరి కొరకు కూడా మనం ప్రార్థన చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. అద్వితీయుడైన దేవ, ఆశ్చర్యకరుడైన తండ్రి, నీకే వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా ప్రభువా, ఈ దినము మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప తలంపును బట్టి తండ్రి, ఈ గొప్ప వాక్యమును బట్టి తండ్రి ప్రభా, ఒక హెచ్చరికను బట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, ప్రార్థన వినే దేవుడవు, ప్రార్థన ఆలకించి మాకు తప్పకుండా జవాబు అనుగ్రహించే దేవుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, మరి మేము మా యొక్క అనేకుల కొరకు, మాకు తెలిసిన అనేకుల కొరకు కూడా ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా మేము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించిన రీతిగా మేము చేయగలుగుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఇది దేవుని దృష్టికి అనుకూలమైనదని మేము ఎరిగి ఆ విధంగా మేము చేయడానికి కృప చూపించండి. మా ప్రభా, అందరి రక్షణ కొరకు కూడా మేము ప్రార్థించాలి. ప్రభా, ఈ లోకంలో ఎంతో మంది రక్షణ లేని వారు ఉన్నారు. వారందరి కొరకు, వ్యసనాలకు గురై భయంకరమైన జీవితం జీవిస్తున్నటువంటి వారి కొరకు, అనారోగ్యంతో ఉన్న వారి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు కూడా మేము ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి. ప్రార్థన ఎంత గొప్ప ఆయుధము, ప్రార్థన ఎంత గొప్ప శక్తివంతమైనటువంటి అంశము. మా తండ్రి, ఇంత గొప్ప కృపావరమును మీరు మాకిచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము.
అపొస్తలుడైన పౌలు చెప్పారు, ప్రతి సమయమందు ఆత్మ వలన ప్రతి సమయం నందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనం చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని చెప్పిన రీతిగా తండ్రి మేము కూడా ఆ విధంగా ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఒక ప్రణాళిక చొప్పున ప్రభా మేము ప్రార్థన అనే జీవితము, ప్రార్థనా జీవితము కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీవెంతో అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు. మా ప్రార్థనలు అంగీకరించి మాకు జవాబులు ఇస్తావు కాబట్టి మేము నీ సన్నిధిలో ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించండి. దేవా ప్రభా, ఈ దినమంతా కూడా ప్రభా మమ్మల్ని నడిపించండి. మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా మీరు కాపాడతారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి, మా ఉద్యోగము ప్రతి విషయంలో మా పని అంతట్లో కూడా మేము ఉత్తమమైన పనితీరుని చూపించగలిగేలాగా, మేము మహిమకరంగా జీవించేలాగా సహాయం చేయండి తండ్రి. మా అధికారుల కొరకు, కొలీగ్స్ కొరకు ప్రార్థనలు చేస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సమాధానంగా ఉండునట్లుగా సహాయం చేయండి దేవా. విద్యార్థులను దీవించి వారందరి చదువులలో మీరు తోడుగా ఉండండి. మంచి జ్ఞానం వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎలాంటి శోధనలలో వారు చిక్కుకొనకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఆ సమస్య నుంచి విడుదల దయచేయండి ప్రభా. మరి వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారిని చక్కగా నడిపించమని ప్రభా. ఎలాంటి సమస్యలకు గురి కాకుండా, ముఖ్యంగా ఆర్థిక సమస్యలు లేకుండా వారిని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. సంతానం కొరకు ఎంతమంది ప్రార్థిస్తున్నారో వారందరి ప్రార్థన అంగీకరించి తప్పకుండా వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఏ కుటుంబంలో కలతలు ఉన్నాయో, మరి సంతోషం లేకుండా ఉన్నారో, సమాధానం లేకుండా ఉన్నారో ఆ కుటుంబాలలో మీరు సమాధానం కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. వృద్ధులను, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకొని క్షేమంగా వారిని ఉంచండి తండ్రి. దేవా ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతూ ఎంతో మంది హాస్పిటల్స్లో ఉన్నారు. ఎంత భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారో మీరు ఎరుగుదురు తండ్రి. తీవ్రమైన అనారోగ్యంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారిని ప్రభా ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతే ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కూడా వారికి శక్తిని బలం ఇచ్చి ఆ యొక్క సర్జరీ గుండా క్షేమంగా బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, మరి వారు ఎవరెవరైతే నాయన డయాలసిస్ల గుండా, కీమోథెరపీల గుండా వెళ్తున్నారో వారందరికీ నాయన ఆ అవసరత రాకుండా సంపూర్ణమైన స్వస్థతను వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, కుటుంబాలలో వారి గురించి ఎంత ఆందోళన ఉన్నదో ప్రభా, ఆ ఆందోళన అంతా తొలగించమని. ప్రభా, ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు, వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎంతమంది అయితే అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో చాలా కృంగిన స్థితిలో ఉన్నారో వారిని అందరినీ కూడా లేవనెత్తండి. వారి ఎదుట మరి కొన్ని మార్గములను తెరిచి ప్రభా వారికి సహాయం అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని వేడుకొంచున్నాము. వారి మనోనేత్రాలను తెరవండి, వారి యొక్క హృదయములలో మార్పును కలగజేయమని మీరు వారిని ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యసనములకు గురై ఎంతో మంది నాయన నీకు విరోధంగా జీవిస్తున్నారు, వాళ్ళను కూడా మీరు మరి నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతో మంది అనేక సమస్యలతో ఉన్నారు. అన్యాయానికి గురైన వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడి వారికి న్యాయం జరిగించండి మా తండ్రి. మరి ఇంకా ఎంతమంది అయితే ఏ సమస్యలలో ఉన్నారో, మరి అప్పుల సమస్యన, ఆర్థిక ఇబ్బందుల మా తండ్రి దేవా, మరి న్యాయపరమైనటువంటి పరిస్థితుల ఏదైనా సరేనైనా ప్రతి పరిస్థితి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల మరి వారికి అనుగ్రహించి సంతోషము సమాధానము వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. దయమేడ ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తీసివేయమని వేడుకొంచున్నాము. ఇశ్రాయేలీలను దీవించండి ప్రభా. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎంతమంది నాయన మరి హింసలకు గురి అవుతున్నారు, అన్యాయాలకు గురి అవుతున్నారు, అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేసి వారికి మీ కృప దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభానైనా మా దేశం అంతటా కూడా శాంతిని సమాధానమును కుమ్మరించమని వేడుకొంచున్నాము. మా ప్రభా, ఏదైనా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది ప్రభా ఏ సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. మరి ఏ సమస్యలను వారు నీ ఎదుట ఒప్పుకుంటూ చెప్పుకుంటూ దుఃఖిస్తున్నారో వారి సమస్యలను మీరు ఎరిగిన దేవుడై ఉంటున్నారు. హృదయ రహస్యంలో ఎరిగిన దేవుడు తండ్రి ప్రభానైనా వారికి అందరికీ కూడా జవాబు అనుగ్రహించి శాంతిని సమాధానమును అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.